ఈ యొక్క కుండలిని శక్తి వెన్నెముకలో చివరి భాగంలో ఉంది అని మనం అనుకున్నాము. ఈ వెన్నెముకలో కనుక చూస్తే మూడు శక్తి తరంగాలు, అంటే కాలవల్లాగా ప్రవహించేటువంటి శక్తి తరంగాలు, శక్తి నాడులు కొలువై ఉంటాయి. ఈ యొక్క శక్తి నాడులు ఎడమవైపున ఇడనాడి కింద, కుడివైపున పింగళ నాడి, మధ్యలో కనుక చూస్తే సుషుమ్న నాడి ఉంటుంది. ఈ యొక్క సుషుమ్న నాడిలో కుండలిలో జాగృతమైనటువంటి శక్తి ఎప్పుడైతే చేరుతుందో ఆ సుషుమ్న నాడి ద్వారా ఈ యొక్క శక్తి కేంద్రాలు పై వరకు వస్తూ ఒక్కొక్క నాడీ కేంద్రాన్ని తాకుతూ ఆ విధంగా పై వరకు ఏడవ దాని వరకు చేరుకుని సుషుమ్నాలో ఐక్యం అనేది జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. ఈ శక్తి అనేది ఎప్పుడు మనకి జాగృతం అవుతుంది అంటే మనిషి ఎప్పుడైతే కనుక ఒక దైవ చింతనలో ఉంటాడో, తెలిసి తెలియక మనం చిన్నప్పటి నుంచి కూడా మన యొక్క పేరెంట్స్తో టెంపుల్స్కి వెళ్తూ ఉంటాము. కానీ చాలామంది భక్తితో వెళ్తూ ఉంటారు, కొంతమంది వాళ్ళ యొక్క పేరెంట్స్తో వెళ్ళి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అలా మనం తెలిసి చేసిన తెలియక చేసినటువంటి కొన్ని పనుల ద్వారా కూడా మన యొక్క శరీరానికి కొంత శక్తి అనేది రావడం జరుగుతుంది. నిత్య పూజలు చేసేవాళ్ళు, అలాగే పూజలు చేయకపోయినా మంచి పనుల్లో ఎవరైతే కనుక ఉంటూ ఉంటారో అవన్నీ కూడా మనకి తెలియదు. ఒక పని అనేది దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకోవడం వలన ఈ పని మనం జరిగేసింది అని చాలామంది బిలీవ్ చేస్తూ ఉంటాం. భగవంతుడే సాక్షాత్తు మనం దీనికి కోరికని తీర్చేశాడు అని చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఈ యొక్క భగవంతుడు ఎక్కడున్నాడు? మనలో ఉన్నటువంటి ఈ సుషుమ్నలో ఉన్నటువంటి శక్తి కేంద్రం ఏదైతే ఉంటుందో ఆ శక్తి కేంద్రం ఎప్పుడైతే జాగృతం అవుతుందో అప్పుడే మనలో ఉన్నటువంటి ఆత్మ, మనలో ఉన్నటువంటి శక్తి ద్వారా మన యొక్క పనులు అనేవి జరగడం జరుగుతుంది. దీన్ని చాలామంది ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి వాళ్ళు బిలీవ్ చేస్తారు. మిగిలిన వాళ్ళు ఓకే, శాస్త్రీయ పరంగా కనుక చూస్తే మనం దీన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే కదా. మనిషి ఎప్పుడైతే కనుక తన వంతు పనిని తను ఎంతో నిష్టగా చేస్తాడో అప్పుడు మనం దానికి తగ్గ రిజల్ట్ అనేది కూడా పొందుతాము. సో దీన్ని కనుక జాగృతం చేసుకుంటూ ఇలాంటి ఆధ్యాత్మికమైనటువంటి భావనల్ని, ఆధ్యాత్మికమైనటువంటి విజ్ఞానాన్ని కనుక మనం తీసుకుంటూ వెళ్తూ ఉంటే మన యొక్క శక్తి సామర్థ్యాలు అనేది అధికమవుతాయి. మనిషి మోక్ష స్థితికి, ఆనంద స్థితికి వెళ్ళటానికి ఈ యొక్క జర్నీ అనేది హెల్ప్ అవుతుంది. అయితే కుండలిని జాగృతం అనేది అంత తేలికగా జరిగేటువంటి వ్యవహారమా? అంత తేలికగా ఎవరైనా కానీ దీన్ని సాధించవచ్చా అంటే సాధించడానికి ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉంది. సాధించినప్పుడు యావత్ భారత ప్రపంచమే చాలా గర్వంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉంటుంది. కానీ దీనికి గురువు యొక్క పరంపరలో నేర్చుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. గురువు దగ్గర మొదటి నుంచి ఏ యొక్క స్థితుల్లో ఉండాలి మనం, ఏ యొక్క సాధనలో ఉండాలి మనం అనేది ప్రతి సాధన కూడా తెలుసుకుని చేయడం వలన మనం తేలికగా ఈ యొక్క కుండలిని జాగృతం చేసుకోవచ్చు. అలాగే మనలో ఉన్నటువంటి అజ్ఞాన స్థితిని మనం వదులుకుని జ్ఞాన స్థితిలోకి మనం వెళ్ళవచ్చు.